హలో అండి. చాలామంది ముఖ్యంగా అడిగే ప్రశ్న ఏంటంటే, డబ్బు సంపాదించే మార్గాలు ఎన్నున్నప్పటికీ కూడా మేము సంపాదించలేకపోతున్నాము. మాకు ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి కావాలి, బాడీకి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేటువంటి స్టోన్ కానీ లేదా బ్రేస్లెట్ కానీ ఏదైనా ఉందా అని నన్ను చాలామంది అడగడం జరిగింది. మనకి ఆల్రెడీ పాస్ట్ వీడియోస్లో నేను చెప్పాను, పైరేట్ బ్రేస్లెట్ గురించి ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఎవరైతే పైరేట్ బ్రేస్లెట్ని జెంట్స్ కానీ లేడీస్ కానీ చేతికి ధరిస్తారో ఆ రోజు నుంచి కూడా వారికి డబ్బును సంపాదించేటువంటి మార్గాలు ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి. మీ సంకల్పం ఎలా ఉండాలి అంటే, నేను ఈ రోజు నుంచి కూడా డబ్బు కోసం ఆలోచిస్తున్నాను, డబ్బు నా కోసం సృష్టించబడుతుంది, నాకు డబ్బు కావాలి, ధనం లేకపోతే ఈ జగత్తులో ఏది కూడా జరగదు, ధనం మూలం ఇదం జగత్ అన్నారు కాబట్టి ధనంతోనే ప్రతిదీ కూడా ముడిపడి ఉంది కాబట్టి నాకు ఆ డబ్బుని ఈ రోజు నుంచి ఇవ్వు, ధనాన్ని ఇచ్చేటువంటి నేను ఈ పైరేట్ బ్రేస్లెట్ని చేతికి వేసుకుంటున్నాను అని మీరు సబ్కాన్షియస్కి ఎప్పుడైతే మీరు మీ ఆలోచనని రిలీజ్ చేశారో ఆ రోజు నుంచి కూడా మీకు చాలా మంచి అవకాశాలు అనేవి వస్తాయి. పైరేట్ బ్రేస్లెట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఈ బ్రేస్లెట్ చక్కగా మీ కుడి చేతికి కానీ ఎడమ చేతికి కానీ ధరిస్తారో ఆ రోజు నుండి కూడా మీకు ధనం సంపాదించగలగడానికి కావలసినటువంటి అవకాశాలు మీ చేతికి వస్తాయి. కొంతమంది చేతిలో అవకాశాలు ఉన్నా కూడా సరి అయిన సమయంలో చేయలేక ధనాన్ని పొందలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా ఈ బ్రేస్లెట్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఈ బ్రేస్లెట్ మీ చేతికి ఉంటుందో ఆటోమేటిక్గా మీకు మంచి అవకాశాలు అనేవి మీరు చేసే దాంట్లో వస్తూనే ఉంటాయి. దీనిని మనీ మ్యాగ్నెట్ అని అంటాము. Pyrite is also called as a money magnet, fool's gold అని కూడా అంటారు. సో మనం డబ్బు సంపాదించాలనేటువంటి కసి మనలో ఉన్నప్పుడు మాత్రమే మనం దానిని పొందగలుగుతాము. మనం ఎప్పుడైతే డబ్బుకి రెస్పెక్ట్ ఇస్తామో మనకి సొసైటీలో రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. మీతో డబ్బు ఉందా మీకు సొసైటీలో తప్పకుండా రెస్పెక్ట్ ఉంటుంది. మీ దగ్గర డబ్బు లేదా మీకు సొసైటీలో రెస్పెక్ట్ అనేది ఉండదు. కాబట్టి ప్రస్తుత పరిస్థితులను బట్టి ప్రతి ఒక్కరికి కూడా తినడానికి, ఉండడానికి, చేయడానికి దేనికైనా కూడా without money we can't do anything. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ బ్రేస్లెట్ని ధరించండి. మీరు ఏదైతే కష్టపడుతున్నారో ఆ కష్టపడే దాంట్లో సరి అయిన సమయంలో చక్కగా మంచి ఫలితాలను పొందుతూ మంచి ఐశ్వర్యవంతులుగా మీరందరూ కూడా ఉండాలి అనేటువంటి సంకల్పంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే పైరేట్ క్రిస్టల్స్ కూడా ఉంటాయి. ఆ పైరేట్ క్రిస్టల్స్ అయితే కనుక మీరు చక్కగా నార్త్లో పెట్టుకున్నట్లయితే కనుక, నార్త్ అనేది మనకి ఇంట్లో కుబేర స్థానం. ఎప్పుడైతే మనం కుబేర స్థానంలో పైరేట్ క్రిస్టల్ పెడతామో ఆ రోజు నుండి కూడా ఆ ఇంటికి ధన ఆకర్షణ అనేది పెరుగుతుంది. డబ్బు లేకుండా ఆ ఇంట్లో ఏ రోజు కూడా ఆ వ్యక్తి ఉండనవసరం లేదు. చాలా మందిని చూస్తూ ఉంటాము, కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉంటాయి కానీ లిక్విడ్ క్యాష్ అనేది ఉండదు. కాబట్టి ఎవరికైతే లిక్విడ్ క్యాష్ కావాలో అలాంటి వారు చక్కగా పైరేట్ క్రిస్టల్ని మీ ఇంట్లో ఉత్తరంలో పెట్టుకోండి. అలాగే బయట తిరిగి డబ్బు సంపాదించాలి అని అన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా కుడి చేతికి చక్కగా ఈ పైరేట్ బ్రేస్లెట్ని ధరించండి. Thank you అండి.